Bengaluru rave party కేసులో నార్కోటిక్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. రేవ్ పార్టీలో డెబ్బై మంది పురుషులు, ముప్పై మంది యువతులు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారందరికీ మెడికల్ టెస్టులు చేయించారు బెంగళూరు పోలీసులు. రేవ్ పార్టీ వెనుక కీలక సూత్రధారులు ఎవరన్న దానిపై ఆరా తీస్తున్నారు. మరోవైపు రేవ్ పార్టీ విషయంలో తనపై వస్తున్న ప్రచారాన్ని ఖండించారు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. బెంగళూరు ఫామ్ హౌస్ లో దొరికిన కారుతో తనకు సంబంధం లేదన్నారు. తనకు కూడా రేవ్ పార్టీతో సంబంధం లేదని చెప్పారు సినీ నటి హేమ. బెంగళూరులో ఏపీ ఎమ్మెల్యే రేవ్ పార్టీ కలకలం రేపింది. పార్టీలో పలువురు రాజకీయ నాయకులు, సినీ తారలు పాల్గొన్నట్లు సమాచారం. హైదరాబాద్ కు చెందిన వాసు పార్టీ ఏర్పాటు చేశారని గుర్తించారు బెంగళూరు పోలీసులు. అయితే ఫామ్ హౌస్ లో ఉన్న బెంచ్ కారులో ఓ ఏపీ ఎమ్మెల్యే పేరిట పాస్పోర్ట్ దొరికింది. ఘటనా స్థలంలో పదిహేనుకు పైగా కార్లు లభ్యమయ్యాయి. ఒక్కరోజు పార్టీతో ముప్పై నుంచి యాభై లక్షలు సంపాదించాలని ప్లాన్ చేశారు నిర్వాహకులు. బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఫామ్ హౌస్ పై దాడి చేశారు పోలీసులు. అక్కడ ఎండీఎంఏ, కొకైన్ గుర్తించారు. ఏపీ బెంగళూరుకు చెందిన వంద మంది పోలీసులకు దొరికిపోయారు. పార్టీలో ఇరవై ఐదు మందికి పైగా యువతులున్నారు. బర్త్డే పేరుతో పార్టీ పెట్టారని గుర్తించారు. అర్ధరాత్రి రెండు గంటలు దాటినా పార్టీ జరుగుతూ ఉండడంతో అనుమానం వచ్చి తనిఖీలు చేశారు పోలీసులు. అక్కడ డ్రగ్స్ పట్టుకున్నారు. పార్టీ కోసం ఏపీ నుంచి విమానంలో యువతి యువకులను నిర్వాహకులు ఆహ్వానించారని తేల్చారు. బెంగళూరు రేవ్ పార్టీ కేసులో నార్కోటిక్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. రేవ్ పార్టీలో డెబ్బై మంది పురుషులు, ముప్పై మంది యువతులు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారందరికీ మెడికల్ టెస్టులు చేయించారు బెంగళూరు పోలీసులు. రేవ్ పార్టీ వెనుక కీలక సూత్రధారులు ఎవరన్న దానిపై ఆరా తీస్తున్నారు. మరోవైపు రేవ్ పార్టీ విషయంలో తనపై వస్తున్న ప్రచారాన్ని ఖండించారు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. బెంగళూరు ఫామ్ హౌస్ లో దొరికిన కారుతో తనకు సంబంధం లేదన్నారు. తనకు కూడా రేవ్ పార్టీతో సంబంధం లేదని చెప్పారు సినీ నటి హేమ. బెంగళూరులో ఏపీ ఎమ్మెల్యే రేవ్ పార్టీ కలకలం రేపింది. పార్టీలో పలువురు రాజకీయ నాయకులు, సినీ తారలు పాల్గొన్నట్లు సమాచారం. హైదరాబాద్ కు చెందిన వాసు పార్టీ ఏర్పాటు చేశారని గుర్తించారు బెంగళూరు పోలీసులు. అయితే ఫామ్ హౌస్ లో ఉన్న బెంచ్ కారులో ఓ ఏపీ ఎమ్మెల్యే పేరిట పాస్పోర్ట్ దొరికింది. ఘటనా స్థలంలో పదిహేనుకు పైగా కార్లు లభ్యమయ్యాయి. ఒక్కరోజు పార్టీతో ముప్పై నుంచి యాభై లక్షలు సంపాదించాలని ప్లాన్ చేశారు నిర్వాహకులు.
బెంగళూరులోని ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఫామ్ హౌస్ పై దాడి చేశారు పోలీసులు. అక్కడ ఎండీఎంఏ కొకైన్ గుర్తించారు. ఏపీ బెంగళూరుకు చెందిన వంద మంది పోలీసులకు దొరికిపోయారు. పార్టీలో ఇరవై ఐదు మందికి పైగా యువతులున్నారు. బర్త్డే పేరుతో పార్టీ పెట్టారని గుర్తించారు. అర్ధరాత్రి రెండు గంటలు దాటినా కూడా పార్టీ జరుగుతూ ఉండడంతో అనుమానం వచ్చి తనిఖీలు చేశారు పోలీసులు. అక్కడ డ్రగ్స్ పట్టుకున్నారు. పార్టీ కోసం ఏపీ నుంచి విమానంలో యువతీ యువకులను నిర్వాహకులు ఆహ్వానించారని తేల్చారు. తాను హైదరాబాద్లోనే ఉన్నానని స్పష్టం చేశారు సినీ నటి హేమ. బెంగళూరు రేవ్ పార్టీతో తనకు సంబంధం లేదన్నారు. అనవసరంగా ఈ కేసులోకి తనని లాగుతున్నారని చెప్పారు హేమ.
ఆహ్, నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను హైదరాబాద్‌లోనే ఉన్నాను. సో, ఒక ఫార్మ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను. చిల్ అవుతున్నాను. సో, నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్. అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలీదు. సో, అది ఫేక్ న్యూస్ అండి. అవన్నీ నమ్మొద్దు. Okay. Thank you.
Bengaluru rave party కేసులో నార్కోటిక్ పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. రేవ్ పార్టీలో డెబ్బై ఎనిమిది పురుషులు, ముప్పై మంది యువతులు పట్టుబడ్డారు. పట్టుబడ్డ వారందరికీ మెడికల్ టెస్టులు చేయించారు బెంగళూరు పోలీసులు. రేవ్ పార్టీ వెనుక కీలక సూత్రధారులు ఎవరున్నారు అన్నదానిపై ఆరా తీస్తున్నారు. మరోవైపు రేవ్ పార్టీ విషయంలో తనపై వస్తున్న ప్రచారాన్ని ఖండించారు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. బెంగళూరు ఫామ్ హౌస్ లో దొరికిన కారుతో తనకు సంబంధం లేదన్నారాయన. తనకు కూడా రేవ్ పార్టీతో సంబంధం లేదని చెప్పారు సినీ నటి హేమ. బెంగళూరులో ఏపీ ఎమ్మెల్యే రేవ్ పార్టీ కలకలం రేపుతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ఆశ బెంగళూరు నుంచి ఫోన్ లైన్ లో ఉన్నారు. ఆశ, ఇప్పటివరకు ఎటువంటి కీలక సమాచారం సేకరించారు పోలీసులు?
సో మనం చూస్తూ ఉన్నాము స్వాతి, ఈ రోజు ఉదయం నుంచి కూడా కంప్లీట్ గా కర్ణాటక బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ ప్రాంతంలో రేవ్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఈ పార్టీలో పూర్తిగా హైదరాబాద్ కి చెందినటువంటి వ్యాపారవేత్తలు, అలాగే ఆంధ్రాకి చెందినటువంటి రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు వీరందరూ కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది. అయితే సినీ ప్రముఖుల్లో ముందుగా హేమ పేరు, శ్రీకాంత్ ఇటువంటి పేర్లు వినిపించినప్పటికీ కూడా ఇప్పుడు వారంతా కూడా హైదరాబాద్ లోనే ఉన్నారు అని చెప్పి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి. ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ గోవర్ధన్ కాకాని గోవర్ధన్ పేరు కూడా వినిపిస్తుంది. ఆయన కారు, పాస్పోర్ట్ కూడా ఇక్కడ లభ్యమైనట్టుగా పోలీసులు నిర్ధారణ చేశారు. సో అందుకనే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు విచారణ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సుమారు వంద మందికి పైగా కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. అందులో ముప్పై మంది మోడల్స్ అలాగే సాఫ్ట్వేర్ విభాగాలకి చెందినటువంటి అమ్మాయిలుగా గుర్తించారు. వారికి వాసు అనే వ్యక్తి బర్త్డే పార్టీ హోస్ట్ చేస్తున్నాడు. ఆయన బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తున్నాం అంటూ కూడా సాయంత్రం ఏడు గంటలకి పార్టీ ప్రారంభమవుతుందని చెప్పుకుంటూ వచ్చారు. అయితే సన్ సెట్ నుంచి సన్ రైజ్ వరకు పూర్తి స్థాయిలో రేవ్ పార్టీ రాత్రి రెండు అవుతున్నా కూడా ఆ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వారందరూ కూడా ఆ కొంతమంది టెక్కి అమ్మాయిలు కాస్త ఇబ్బంది పడినటువంటి పరిస్థితి కూడా ఉంది అని తెలుస్తూ ఉంది. సో ఇదే రేవ్ పార్టీలోని సినీ ప్రముఖులు, కొంతమంది రాజకీయ నాయకులు, పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయినట్టుగా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అయితే ఈ వంద మందిలో ఎవరెవరు ప్రముఖులు ఉన్నారు ఏంటి అని మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా ఫోరెన్సిక్ ల్యాబ్ కి పంపించిన రిపోర్ట్స్ ప్రకారము ఇక్కడ పూర్తిగా కొకేన్ వంటి డ్రగ్స్ ని వినియోగించినట్లుగా తెలుస్తూ ఉంది స్వాతి.
అంటే పట్టుబడ్డ వారందరికీ కూడా మెడికల్ టెస్టులు చేయిస్తున్నారా ఆశా? సో అందరిలోనూ రిపోర్ట్స్ ఎంతసేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తోంది?
కాసేపట్లో పోలీస్ ఎఫ్ఐఆర్ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ ఎఫ్ఐఆర్ లో ప్రముఖులు ఎవరున్నారు ఏంటి అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అండ్ అలాగే ఈ రేవ్ పార్టీలో పూర్తిగా డీజే రిలేటెడ్ పార్టీ అండ్ అలాగే డ్రగ్స్ పార్టీగా ఏర్పాటు చేస్తున్నారని తెలుస్తుంది. నిజానికి బర్త్డే పార్టీ పేరుతో వారు ఫామ్ హౌస్ లో ఇదంతా చేశారు, కానీ బర్త్డే పార్టీ అనేది అసలు జరగలేదు అనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ అలాగే చాలా మంది మోడల్స్ కూడా కర్ణాటక బెంగళూరుకి చెందినటువంటి లోకల్ మోడల్స్ ని కూడా ఈ పార్టీకి ప్రత్యేకంగా ఇన్వైట్ చేశారనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది Swathi.
Right Asha, thank you.